హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణ. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఏంటంటే నేమ్స్ కోసం వాటి కోసం తెలుసుకుంటున్నాం. అలాగే కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొట్టండి. అయితే మనకి ఈ నేమ్స్ కోసం వాటి కోసం తెలుసుకుంటున్నాం కాబట్టి ఈరోజు మనము గోపీచంద్ అనే పేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి, ఏంటి వీరి లైఫ్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది చూద్దాము. మనము సినీ ఫీల్డ్లో తీసుకుంటే గోపీచంద్ హీరో కూడా ఉండడం అనేది జరిగింది. అయితే ఈ పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి, ఏంటి, ఎలా ఉంది, ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం అన్నమాట. అయితే ఈ గోపీచంద్ అనే పేర్లు ఏంటంటే అయితే ఈ గోపీచంద్ అనే పేర్లు ఏంటంటే మనకి ఒకటి 50వ నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది. అలాగే ఒకటి 37వ నెంబర్ అనేది రావడం జరిగింది. అయితే 50వ నెంబరు 37వ నెంబరు రెండు కూడా చాలా మంచి నెంబర్లు అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే మనకి ఈ గోపీచంద్ హీరో మనకి డేట్ ఆఫ్ బర్త్ అనేది మనకు తెలియదు కాబట్టి, అంటే చాలా వరకు నేము కరెక్షన్ చేయించుకుని ఉండి ఉండొచ్చు. అంటే నేమ్ కరెక్షన్ చేయించుకున్నారు లేదు అనేది మనకి తెలియదు. కానీ ఏంటంటే ఈ పేర్లో ఏంటంటే రెండు కూడా చాలా మంచి నెంబర్స్ వచ్చాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇది 50వ నెంబరు మంచి నెంబరే, అలాగే 37వ నెంబరు మంచి నెంబరే. రెండు కూడా ఒకటి బుధుడికి సంబంధించిన నెంబరు, ఒకటి సూర్యుడికి సంబంధించిన నెంబరు. ఈ రెండు నెంబర్స్ కూడా ఎవరి డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయినా సరే వారికి చాలా మంచి రిజల్ట్ ఇవ్వడము ఇటువంటివి అనేవి జరుగుతుంటాయి అన్నమాట. కాకపోతే ఈ గోపీచంద్ అనే పేరులో ఏంటంటే మళ్ళీ కాంబినేషన్లో మనకు 16వ నెంబర్ అనేది రావడం జరిగింది. అయితే టోటల్ నెంబర్ 50 వచ్చింది, 37 వచ్చింది, రెండు కూడా మంచి నెంబర్సే. కానీ ఈ కాంబినేషన్లో ఏంటంటే మనకి 16వ నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది అనమాట. అయితే ఈ 16వ నెంబరు ఇది సూర్యుడు శుక్రుడు కలయికలో ఈ 16వ నెంబర్ రావడం అనేది జరిగింది. ఇవి పక్క పక్కన ఈ రెండింటికి పడదు కాబట్టి వీరికి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఇటువంటివి రావడం జరుగుతుంది. అయితే నార్మల్ వ్యక్తులు కూడా గోపీచంద్ అనే పేరు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉండడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. అయితే ఇటువంటి కాంబినేషన్లో కానీ టోటల్ నెంబర్స్లో కానీ ఇటువంటి రాంగ్ నెంబర్స్ అనేది లేకుండా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అయితే ఈ హీరో గోపీచంద్ పేరులో ఏంటంటే మనకి రెండు మంచి టోటల్ నెంబర్స్ మంచివి వచ్చాయి, కానీ కాంబినేషన్లో ఏంటంటే రాంగ్ నెంబర్ అనేది రావడం జరిగింది. మనకి హీరో తీసుకుంటే ఏంటంటే మనకి స్టార్టింగ్లో చాలా సినిమాలు విలన్గా యాక్ట్ చేయడము ఇటువంటివన్నీ జరిగాయి, మంచి హిట్లు అవ్వడం, మంచి పేరు రావడం ఇటువంటివి కూడా జరిగాయి. తర్వాత హీరోగా యాక్టింగ్ చేయడము గట్రా జరిగాయి, అవి కూడా మంచి పేరు ఇవన్నీ తీసుకురావడం జరిగింది, మంచి డెవలప్మెంట్ అవ్వడం జరిగింది, ఇవన్నీ జరిగాయి. కానీ ఇప్పటికి ప్రస్తుతానికి పరిస్థితి అంటే బాగా డౌన్ఫాల్ అయిపోవడం ఇటువంటివి జరిగాయి అనమాట. అప్పుడు తీసిన సినిమాలు కూడా ఇప్పుడు తీయడం లేదు. కాబట్టి మనకి ఇవి ఇటువంటి నెంబర్స్ ఉన్నప్పుడు ఏంటంటే మంచి స్టార్టింగ్లో మంచి పైకి తీసుకెళ్ళడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. ఒకేసారి పైకి తీసుకెళ్ళి ఏంటంటే ఒకసారి డౌన్ఫాల్ చేయడం ఇటువంటివి జరుగుతుంటాయి. అలాగే యాక్సిడెంట్లు చేయించడం ఇటువంటివి జరుగుతుంటాయి. చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేది వీళ్ళకి క్రియేట్ అవ్వడం ఇటువంటివి జరుగుతుంటాయి అనమాట. కాబట్టి ఏ గోపీచంద్ పెట్టుకున్న ఏ గోపీచంద్ అయినా సరే అంటే నేము చిన్న మోడిఫికేషన్ చేసుకుని వారి లైఫ్ చాలా బాగా లీడ్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ పేరు గల వాళ్ళు ఎవరైనా సరే ఎవరినైనా ఒకరిని సంప్రదించి మంచి ఇటువంటి రాంగ్ నెంబర్స్ లేకుండా చూసుకోవడం చాలా వరకు మంచిది. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అయినట్లు పెట్టుకోవడం కూడా చాలా వరకు మంచిది. ఇవన్నీ ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరున్నా సరే కంపల్సరీగా వీడియోని షేర్ చేయండి.
ఆ వీడియో లైక్ కొడితే ఏంటంటే మీ లైక్ వలన ఇంకొంతమంది చూసే అవకాశం కలుగుతుంది. అలాగే ఈ పేరు గల వాళ్ళకు కూడా ఈ వీడియో వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు కూడా చూడడము, వాళ్ళ పేరు ఎలా ఉంది ఏంటి అనేది తెలుసుకోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి కంపల్సరీగా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల ఏంటంటే ఇంకొంతమంది చూసే అవకాశం కలుగుతుంది. ఈ వీడియో ఇటువంటి వీడియోస్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా తెలియాలనే ఉద్దేశంతో వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇంకా అలాగే వీడియోని ఎండ్ వరకు చూడండి. Thank you, thank you, thank you.